ఈ రోజు నేను సింపుల్గా ఒక నెక్లెస్ని ఇట్లా దారంతో అయితే తయారు చేసి చూపిస్తాను, వచ్చేయండి. ఇలాంటి మీకు మ్యాచింగ్గా మీకు ఏ కలర్ కావాలంటే దాన్ని తీసుకొని ఇట్లా వంద పోగుల దాకా చుట్టుకున్నారు అంటే ఇదిగోండి ఈ మాత్రం సైజ్ వస్తుందన్నమాట. ఇలాంటివి మనము మూడు తయారు చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒకదానికి కొంచెం గమ్ వేసి ఇట్లాగా సెక్యూర్గా పెట్టేసుకోండి. ఇలాంటి మూడు తయారు చేసుకున్న తర్వాత జడ ఎలా అయితే అల్లుకుంటామో అలా నీట్గా అల్లేసుకోండి.
మరి
దగ్గరగా కాకుండా ఇట్లాగా నీట్గా వెడల్పుగా లూజ్గా అల్లుకోండి. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి అక్కడ కూడా గమ్ పెట్టేసి అంటించేసేయండి. నా దగ్గర ఇలాంటి లాకెట్ ఉంది కాబట్టి లాకెట్ పెట్టుకున్నాను.
నేను అమ్మవారి
లేదు అంటే చిన్న చిన్న లాకెట్స్, లేదు అంటే మన దగ్గర బంగారపు కాసు ఉంటుంది అలాంటిది కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా ప్లెయిన్గా ఉంది అనేసి ఇలాంటివి కూడా అటాచ్ చేశాను. మొత్తం పెట్టిన తర్వాత లుక్ అయితే ఇలా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా
లాస్ట్లో బ్యాక్ సైడ్ అడ్జస్ట్మెంట్ లింక్ని అటాచ్ చేస్తే సరిపోతుంది. నాకైతే ఇది మ్యాచింగ్ది కావాలి అని ఎన్ని షాపులు తిరిగినా దొరకదు. బట్ ఈ సిల్క్ థ్రెడ్తో చాలా మంచిగా మ్యాచ్ అయిపోయింది అని అనిపించింది.
మనకి
కావాలంటే షార్ట్ లెంత్ లేదు అంటే మీడియం లెంత్లో కూడా పెట్టుకోవచ్చు. నేను వీడియో స్టార్టింగ్లో ఈ హారం వేసుకున్నా చాలా బాగుంది.
ఆర్పి.
హోల్సేల్ జ్యువెలరీ వాళ్ళ దగ్గర తీసుకున్న నెంబర్ యాడ్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేసేయండి.